హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో వీడియోస్ తీయక మాత్రం చాలా డేస్ అవుతుంది. అసలు వీడియోస్ ఇందులో పోస్ట్ చేయడమే లేదు. ఇది వచ్చేసి నవరాత్రుల్లో జరిగిన కళా ప్రదర్శన. ప్రజెంట్ ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నానండి. సో మర్చిపోతున్నాను యాక్చువల్గా వీడియో పెడదామని అనుకుంటున్నా, బట్ మర్చిపోయాను. సో ఇది వచ్చేసి కూచిపూడి కళా ప్రదర్శన. ఇది వీళ్ళైతే కరీంనగర్ నుంచి వచ్చారు. ఒక 20 మెంబర్స్ దాకా వచ్చారు. అందరూ చాలా చిన్న పిల్లలే, మరి అంత పెద్ద పెద్ద పిల్లలు కారు. చాలా చాలా బాగుంది. మేబీ ఇది ఫస్ట్ టైం మా ఊళ్ళో జరగడం. నవరాత్రుల్లో ఎప్పుడు ఇలాంటి ప్రదర్శన మాత్రం జరగలేదు. సో ఫస్ట్ టైము. నేనైతే ఆ రోజు వెళ్ళలేదు, మా వారు మా పిల్లలు వెళ్ళి వీడియో తీసేశారు. నాకు ఆ రోజు వర్క్ ఉండే, సో నేను వెళ్ళలేదు, నాకు వీలు కాలేదు కూడా. సో వీళ్ళ నృత్య ప్రదర్శన చూస్తుంటే చాలా బాగుంది. యాక్చువల్గా వెళ్తే బాగుండు అని అప్పుడు అనిపించింది, బట్ అయిపోయింది. ఆ టైంలో వర్షం కూడా పడింది, బట్ వీళ్ళు వచ్చే రోజు మాత్రం వర్షం ఏం లేదు, చాలా బాగుంది. సో ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసారండి, చాలా బాగుంది. వీళ్ళ డ్యాన్స్ కానీ వీళ్ళ మేక్ ఓవర్ కానీ అన్నీ బాగున్నాయి. సో ఇది ఫైనల్గా అయిపోయాక దుర్గామాత దగ్గర అయితే కొన్ని ఫొటోస్ అలా తీసేసుకున్నారు. పిల్లలందరూ కలిసి దిగారు. వీళ్ళకు నెక్స్ట్ వీళ్ళ మాస్టర్కు శాలువా కూడా సన్మానం చేసేసారు. సో చాలా బాగుందండి వీడియో మాత్రం. నెక్స్ట్ ఇది అన్నీ ఎడిటింగ్ చేసిన వీడియో. సో తర్వాత లాస్ట్లో అయితే పెట్టాను. సో చాలా చాలా బాగుంది వీడియో మాత్రానికి, చాలా బాగా ఎడిట్ చేసి పెట్టారండి. సో ఫ్రంట్ పెడదాం అనుకున్నా, బట్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ పెట్టాను. సో వీళ్ళంతా ఒక 20 మెంబర్స్ దాకా మేబీ అనుకుంటా, ఎక్కువనే ఉన్నారు, నేనైతే కౌంట్ చేయలేదు. సో ఇది అండి ఫైనల్గా వీడియో మాత్రం. చూడండి, చాలా చాలా బాగుంది. మా ఊళ్ళో జనాలు చాలామంది కూడా వెళ్ళారు. నెక్స్ట్ దుర్గామాత దగ్గర హారతి ఇస్తున్నారండి. నేను వెళ్ళలేదు, జస్ట్ వీడియో వరకే వచ్చింది. నాకు ఆ రోజు వర్క్ ఉండే నేను వెళ్ళలేదు, నాకు వీలు కాలేదు. సో వీడియోలో చూడడమే నేను మీలానే. చాలా బాగుంది. ఆ నెక్స్ట్ డేనే పెద్ద బతుకమ్మ పండుగ. సో మేమైతే బతుకమ్మ పేర్చాము. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర ఓన్లీ మేము బంతి పూలే కొనుక్కున్నాము. ఇవన్నీ మా ఇంటి దగ్గర ఉన్న చెట్ల పూలండి. ఇది వచ్చేసి టేకు పువ్వు అండి, అది కూడా పెట్టాము. సరే అయితే పువ్వులు బాగా లేకుండే, బట్ ఉన్నంతలో పెట్టేసామండి. ఫైనల్గా ఇది మా బతుకమ్మ ఎలా ఉందో చూసి చెప్పండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.